ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల పద్నాలుగవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ద్వాదశ రాశిలో దశమ రాశి Makara Rasi వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం గోచార ఫలం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఈ Makara Rasi వారికి Makara సంక్రమణం యోగ బలం ఎలా ఉందో, అలాగే ఈ సంక్రాంతి గడియ వారికి శుభయోగం ఉందా అశుభయోగం ఉందా ఎలా ఉందో చూద్దామండి మన జానకిరామ్ని అడిగి. దా జానకిరామ్, ఈ నిద్రపోకమ్మదా. Makara Rasi వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, సంతానం, సంసారం, యోగం, బలం, అనుకున్న కోరిక, కంప్యూటర్ యోగం, విదేశీయానం, తరించిన కార్యం, నమ్మిన పని, కోరిక, ఆశయాలు, సినీ రంగం, రాజకీయ రంగం, మునారంగం, విదేశాన యోగం ఎలా ఉందో చూడు. సరస్వతి దేవత వచ్చిందండి వారి జాతకానికి. Makara Rasi వారి జాతకానికి చూడాలంటే మాత్రం సాక్షాత్తు బ్రహ్మదేవత భార్య సరస్వతి దేవత వచ్చింది. కానీ మాత్రం ఏం లేకున్నా ఏం లేదు, కానీ మాత్రం లక్ష్మి తర్వాత స్థానం లక్ష్మికి సరి సమానం అంటే సరస్వతి దేవతని. కానీ మాత్రం చదువుకుంటేనే విద్య కాదండి, పుట్టుక నుంచి మాత్రం విద్య ఆ మాత కటాక్షం ఉంటేనే మాత్రం తెలివి ఉంటుంది. ముఖ్యంగా ఈ Makara Rasi వారి జాతకం చూడాలంటే మాత్రం ముఖ్యంగా చాలా వరకు మాత్రం అంతగా అనుకూలం లేదండి వారి పేరు మీద. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో ఉంది వారి పేరు మీద. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో ఉంది. గ్రహాల్లో వారికి మాత్రం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవండి. ఎల్నాటి శని గ్రహ ఫలం ఎలా ఉంటుందంటే ముఖ్యంగా మాత్రం పొంగు ఉంటుంది. పొంగు అంటే మాత్రం రెండున్నర సంవత్సరాలు పొంగటం, ధనం పొంగటం, డబ్బులు రావటం, ఇల్లు కట్టడం, బంగ్లాలు కట్ట బంగ్లాలు తీసుకోవటం, స్థలం తీసుకోవటం, అలాగే కార్లు తీసుకోవటం, బంగారం తీసుకోవటం, సకల భోగాలు కలుగుతాయి. రెండున్నర సంవత్సరాలు మంగు ఉంటుందండి. మంగు అంటే రెండున్నర సంవత్సరాలు మాత్రం వాళ్ళందరూ వాళ్ళు చాలా వరకు మాత్రం దుర్వ్యసనాలకు బానిసై మాత్రం ధన నష్టం కావటం, కుటుంబ నష్టం కావటం, కోర్టు కేసులు కావటం, చిక్కులు చికాకులు రావటం, నమ్మిన వారు మోసం చేయటం, ప్రేమ విఫలం కావటం, లేదా మాత్రం ధనం నష్టం కావటం, కుటుంబంలో అరిష్టం కావటం, లేదా ఇల్లు పోగొట్టుకోవడం, ఉన్నది ఊడ్చుకుని పెట్టుకోవడం, ఇటువంటి సంఘటనలు జరుగుతాయి. ఇది రెండవ రకం. ఇంకా మూడవ రకం చూడాలంటే కుంగు. కుంగు అంటే మాత్రం ముఖ్యంగా మాత్రం పుత్రారిష్ట కావటం, సంతాన నష్టం కావటం, భార్య లేదా భర్త దూరం కావటం, లేదా తల్లిదండ్రులకు నష్టం రావటం, ఆరోగ్యంలో ప్రాబ్లం రావటం, లేదా మాత్రం పోలీస్ స్టేషన్ కోర్టు కేసులు పాలు కావటం, లేదా స్థలం పోగొట్టుకోవడం, లేదా ప్రాణం మీద నష్టం రావటం, ప్రాణం పోవడం తప్ప అన్నీ జరగటం, దీనికి కుంగు అంటారండి. మానసిక బాధ అంటారు. ఆ మానసిక బాధని ఎవరు దిగమింగులేరు, ఎవరికి చెప్పినా వారి మాట ఎవరు నమ్మరు. అటువంటి సంఘటనలు ఉంటాయి. కాబట్టి వీరికి లాస్ట్ ఘడియ నడుస్తుందండి ఆల్రెడీ. ముఖ్యంగా ఈ రాశి వారు మాత్రం ఎల్నాటి శని ప్రభావం ఉంది ఖచ్చితంగా మాత్రం. ఇప్పుడు రాబోయేది మాత్రం Makara సంక్రాంతి కాలం అండి. కానీ ఆల్రెడీ Makara రాశి వారు మాత్రం అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఉంటే వారికి చాలా వరకు శుభయోగం ఉంటుందండి. అలాగే అయ్యప్ప స్వామి అనే కాదు, హరిహర పుత్రుడు అనే కాదు, ఏ దేవుడి మాల వేసుకున్న వారు స్వాములకు మాత్రం శుభయోగం కలిసే అవకాశం ఉంది. కానీ మాల ఏని వారైతే మాత్రం ఈ Makara సంక్రాంతి రోజు మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం ఇష్టదైవాన్ని ప్రార్థన చేసి, అలాగే మాత్రం శని త్రయోదశి రోజు వచ్చే టైం కానీ, శనివారం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ శివుడికి దర్శనం చేసి శనీశ్వరుని మాత్రం పూజ చేపించుకోవడం చాలా మంచిదండి. వీలైతే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో మనకు మాత్రం మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మందపల్లి అనే గ్రామం ఉంది రాజమండ్రి పక్కన. అక్కడ శనీశ్వరుని యథావిధిగా శాంతి చేపించుకోవడం చాలా మంచిదండి. శుభ ఫలితాలు కలుగుతాయి, వారి మీద దోషం తొలగే అవకాశం ఉంటుంది. వీలు కాలేని వారు మాత్రం మహారాష్ట్ర ప్రాంతంలో శని శింగణాపూర్ ఉందండి, షిరిడి షిరిడి దగ్గర. ఆ ప్రాంతంలో శని శింగణాపూర్ కాడ పూజ చేసుకోవడం చాలా మంచిది, శుభయోగాలు కలుగుతాయి. అలాగే వీరు మాత్రం నల్ల నువ్వులు దానం చేయటం, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం నలుపు కుక్కని కానీ మాత్రం అన్నదానం అన్నం తినిపించటం, పెంచటం, అలాగే నల్ల నల్ల పిల్లిని పెంచటం చాలా వరకు శుభయోగం ఉంటుంది. అలాగే కంబలి దానం చేయటం, కంబలి అంటే నలుపు కలరు ఉన్న వస్తువు దానం చేయటం చాలా మంచిది. అలాగే వీరి జాతకం మత్తు పదార్థాలకు దూరం ఉండటం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. కానీ మాత్రం చాలా బానిసైన వాళ్ళు తగ్గిస్తే చాలా వరకు మంచిది. అంటే స్త్రీలు పురుషులని కాదు, ఎవరైనా సరే. ఇంకా స్త్రీల విషయంలో చూడాలంటే భార్యాభర్తలు మాత్రం గొడవలు, చిక్కులు, చికాకులు ఉంటాయండి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటాయి. గృహం కట్టాలని ఉంటుంది, డబ్బులు ఉన్నప్పుడు మాత్రం స్థలం దొరకదు, స్థలం దొరికినప్పుడు డబ్బులు ఉండవు. ఎవరికైనా ఆపద ఉంటే వాళ్ళకి ఇచ్చి ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. ఒకరి మనసులో ఒకరు ఉండరు, పిల్లల పిల్లలు ఉండరు, పెద్దల పెద్దలు ఉండరు, సదా కిరికిరి సాకలి మూట ఉంటుంది. ఇటువంటి సంఘటనలు పోవడానికి ఖచ్చితంగా మాత్రం కంబలు దానం చేయటం, అలాగే మాత్రం మత్తు పదార్థాలు దానం చేయటం, అలాగే మాత్రం ముసలివారిని పిల్లల్ని చాలా వరకు శుభకరంగా చూడటం, కానీ మాత్రం కఠినంగా మాట్లాడకపోవటం మంచిది. శనివారం రోజు నియమం పాటించాలి. వీలైతే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం పోయి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం పోయి కరెక్ట్ మాత్రం నిలువు దోపిడీ చేసుకొని వస్తే వారికి మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే కొందరికి మాత్రం గృహ ఛిద్రాలు అవుతాయండి. గృహ ఛిద్రాలు ఎంత ఆస్తి ఉన్నా కూడా మాత్రం ఆస్తి రాకపోవడం, పెండింగ్లో పడటం, చిక్కులు రావటం, ఉన్న ఇల్లు అమ్ముకొని దూరం పోవటం, దేశ సంచారం తిరగటం, మతి స్థిమితం లేకుండా తిరగటం, భార్యాభర్తలు దూరం కావటం, సంతాన అరిష్టం రావటం, నమ్మిన వారి నుంచి నష్టం రావటం, కన్న తల్లే కావచ్చు, కన్న తండ్రే కావచ్చు, మేన మావలే కావచ్చు, కన్న కొడుకే కావచ్చు, కన్న కూతురే కావచ్చు, కోడలే కావచ్చు, వాయు వరుస రక్త సంబంధం వాళ్ళు కూడా వారు శత్రువులుగా మారటం, ఇలాంటి సంఘటనలు వాళ్ళు చేయాలని చేయాలంటే గ్రహాలు అలా చేపిస్తాయి. కానీ ఆ శనేశ్వరుడు దయచేసే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు చూడాలంటే మాత్రం దినదిన గండంగా ఉంటుందండి. వారి పేరు మీద దినదిన గండంగా అంటే పని మాత్రం ఒత్తిడి అధికం ఉంటుంది. ముఖ్యంగా ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి మాత్రం మెరుగవుతుంది. రెవెన్యూ రంగం వారికి ఇబ్బంది ఉంటుంది. ఇతర రంగం వారికి చికాకు ఉంటుంది. వ్యాపారస్తులకు చూడాలంటే మాత్రం ఏడు పువ్వులు మూడు కాయలు అన్నట్టు నడుస్తుందండి వారి పేరు మీద. ఎంత ధనం వచ్చినా నిలబడదు. కుడి చేతిలో డబ్బులు వస్తాయి, ఎడమ చేతిలో పోతాయి. చూసేవారు అనుకుంటారు కదా Makara రాశి వారికి వీడికి ఏం రోగం వచ్చింది, తింటుండు, తాగుతుండు, సంపాదిస్తుండు, బాగానే ఉన్నాడు అనుకుంటారు. కానీ వారి బాధ వారికి తెలుసు, ఎవరి బాధ వారికి తెలుసు, ఎవరి నెత్తి మీద ఉన్న బరువు వాళ్ళకే తెలుసు. భగవంతుడికి తప్ప, మన ఆత్మకు తప్ప, పరమాత్మకు తప్ప ఎవరి బాధ ఎవరికి తెలియదండి. అదైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి జాతకంలో గృహం కట్టాలనుకునేవారు, కొనాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ అవుతుంది. లాస్ట్ పోయేటప్పుడు ఏదైనా ఒకటి తీసుకుని పోతండి. ఏదైనా తీసుకుని నా మీకనే కాదండి, ఎవరికైనా సరే, నేను కూడా మినహాయింపు కాదు. అసంటి పరమా పరమశివుడికే ఇబ్బంది పెట్టింది శనీశ్వరుడు. మనం ఎంత ఒక ఆంజనేయ స్వామి తప్ప అందరికి ఇబ్బంది పెట్టిండు. సత్యహరిచంద్రుడు, నలమహారాజు, పెద్ద పెద్ద చక్ర చక్రవర్తులు, సామంతరాజులు, శ్రీకృష్ణదేవరాయలు, శ్రీరాముడు చాలామందికి ఇబ్బంది పెట్టిండు. కానీ మాత్రం ఆయన ధర్మబద్ధంగా ఇబ్బందులు పెట్టిండు. అతన్ని ప్రసన్నం చేసుకుంటే మాత్రం శని ఇచ్చినంత ఫలం ఎవరికి ఇయ్యరండి. ముఖ్యంగా ఈ జాతకులు చూడాలంటే Makara రాశి వారికి లక్కీ నెంబర్ ఎనిమిది వస్తుంది. శనివారం అనుకూలం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఫ్యూచర్ మంచిగా ఉంటుంది. ఆరోగ్యంలో సమస్యలు ఉన్నవారు, దీర్ఘకాలికంగా రోగాలు ఉన్నవారు, లేనిపోని చిక్కులు చికాకులు ఉన్నవారు వారు తప్పకుండా మాత్రం శాంతి చేయించుకొని మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం శనీశ్వరుని పూజ చేపించుకుంటే, కులదేవతకు పూజ చేపించుకుంటే వారు చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.